చేస్తున్నారు? అందరూ బాగున్నారండి? భోజనాలు అయిపోయాయి అందరివి? అన్నం తిన్నాక ఒక్క నిమిషం కూడా కట్టేయనివ్వట్లేదండి వీడు. ఊరు వెళ్దామమ్మా, నూతనం వెళ్దామా పెద్దమ్మ దగ్గరికి, అత్తయ్య దగ్గరికి? నూతనం పెద్దమ్మ అండి, చాలా రోజులైంది ఫోన్ చేసి, ఇంకా ఫోన్ చేయలేదు. నిద్ర వస్తే పడుకోవచ్చు కదా కన్నయ్య. ఇన్పి బాబు కూతుళ్ళు వచ్చిందంటే చెట్లంక చూస్తాడండి, పొలం వంక చూస్తాడు చక్కగా. అంత నిద్ర వచ్చే ముండ పడుకోవచ్చు కదా బంగారం. పిచ్చి తల్లి, ఎలా నిద్రపోతున్నాడో చూడండి. వాడు నేను కూడా ఖాళీగా కూర్చున్నామండి, ఇంకేం చేయాలి, అందుకే లైవ్ పెట్టొద్దునే. చాలా 3 రోజుల నుంచి ఏమో పెట్టాలా నేను. అమ్మగాడిని అందగాడిని చూయిద్దామనండి. పడుకో పడుకో నాన్న కన్నయ్య బొజ్జు. కొంచెం సౌండ్లైనా అన్నీ ఆరాలండి పిల్లోడికి. మొన్న కన్నయ్య నాతో మాట్లాడలేదండి మొన్నంతా. నిన్న సాయంత్రం మాట్లాడాం అంతే, అప్పటిదాకా మాట్లాడుకోలే. మాటలే లేవండి బాబు. ఇప్పుడు కలిసిపోయినాయండి, ఈరోజు కలిసిపోయినాయి మాటలన్నీ కలిసిపోయినాయి. వాడికి ఎంత రోషం తెలుస్తుందోనండి. మనం పలకరించకపోతే పలకరించట్లే వాడు కూడా మనని. అన్నీ భలే తెలిసిపోతున్నాయండి కన్నయ్య గడికి. అంత నిద్ర వచ్చేటప్పుడు పడుకోవచ్చు కదా లోపలికి వెళ్ళి. హాయ్ అండి. ఏంటండి అసలు వీడియోస్ ఏమీ పెట్టట్లేదు? సిజ్జు కర్ణమ్మ, మీ ఫ్యామిలీ అందరూ బాగున్నారా అండి?
సిజ్జు కన్నమ్మ ఏం చేస్తున్నారు అడుగు. మా ఇంటికి పంపించండి సిజ్జు కన్నమ్మని, కైరో అన్నని, మీలోనో మేలోనో ఏదో పేరుండేది అమ్మ వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళది. వాళ్ళందరినీ మా ఇంటికి పంపించేయండి, చక్కగా మా ఇంటికాడ ఆడుకుంటాము, అమ్మ చక్కగా వండి పెట్టుద్ది చక్కగా మా అందరికీ అని చెప్పు నానా. అంత నిద్రొస్తే పడుకో నాన్న. కన్నయ్య పడుకో. శ్రీదేవి పిన్ని గారు, సంతోష్ అన్న గారు, శ్రీకాంత్ అన్న గారు, మహి అక్క గారు, పెద్దమ్మ గారు, అమ్మమ్మ గారు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారు? నేను ఎప్పుడు పెట్టట్లేదండి. ఇప్పుడు ఏదో తాతయ్యకి ఇద్దరు ఉన్నామని పెట్టాను అనమాట. మొన్న ఒక 4, 5 సార్లు పెట్టానండి లైవ్ నైట్లు. అలా ఎప్పుడు వీలుంటే అప్పుడు పెట్టాలండి. అంటే నాకు కొంచెం అన్నీ తెలియట్లేదండి. వత్తునే ఇంకా ట్రై చేద్దాం వస్తుందో లేదని చేశాను, కానీ కొంచెం కుదిరిందనమాట. కన్నయ్య రామయ్య తండ్రి అక్షింతలు అనిల్ కుమార్ గారి గురించి భద్రంగా దాచుంచారు. మళ్ళీ శ్రీరామనవమి వస్తుంది కానండి, అవి ఎలా పంపించాలో తెలియట్లేదు, దాచుంచామండి అలాగా.
వామ్మో! వామ్మో! అంత షాక్ తీసుకుంటున్నారమ్మో! ఎందుకో అంత షాక్ తీసుకుండో. బొజ్జో నిద్ర వస్తే పడుకో. కన్నయ్య పడుకో. నానా బొజ్జునమ్మో. బాబో బాబో, పిల్లోడు ఎంత బిజీ అనండి, పడుకుని కూడా బిజీ అనండి బాబు. పనులు చేసేస్తాడు, అన్ని పనులు చేసేస్తాడు అమ్మకి.
ఏంటంటే ఇద్దరు
ఆసనాలు ఎత్తున్నాడు కన్నయ్య. అయ్యో లేసిపోయి వింటున్నానా? ఇట్రా ఇట్రా, లైవ్ కట్ చేసేయాలి. అమ్మా. పెత్తనాలు కోత్తళ్ళు వచ్చిందని చూడు నానా. కన్నయ్య కోత్తళ్ళు వచ్చిందని చూడు. ఇంగో.
కాదు అనుకున్నాయి.
ఆ? కాకులా ఎక్కడ? ఎక్కడండి? చెట్టు మీద. ఇంకంతే, ఎప్పుడైనా ఒక చెట్టు మీద వాళ్ళని అంటే అలానే. ఒక్కకాయలు ఉడకపెట్టకూడదంట కదండి.
ఎవరన్నా?
ఆవిడ అంటుందిగా కనకక్క. అయినా అది ఎర్రగా ఉందేంటి? ఎర్రగా వచ్చింది, నల్లగా కదా రావాలి.
పచ్చి కట్ట ఉంది.
దోశ పన్ను, దోశ పన్ను, దాచిపళ్ళు కావాలని, నల్ల దాచి పన్నులు, నల్ల నేరేడు పన్నులు కావాలని మీ అందరికీ పంపిస్తాము. చక్క పడుకున్నాడని నేను పెట్టాను లైవ్. చూడండి, డాన్సులు అల్లర్లు అన్నీ చేసేస్తున్నారు పిల్లలు. మామ అయ్యో తుమ్ములు మధ్యలో పెద్ద తుమ్ములరావు గారి లాగా తుమ్ముతాడండి. తుమ్ములరావు గారు, చిన్ని తుమ్ములరావు గారు, బిస్కెట్లు చూడండి ఎలా పడేస్తావు నువ్వు. నానా బజ్జో పడుకో. కన్నయ్య పడుకో, నేను కూడా బొజ్జుంటానమ్మా. కోళ్ళు సౌండ్లు అవుతున్నాయి అక్కడ.
ఎందుకు కాకులు వచ్చినాయండి. ఎవరన్నా టపాసులు ఎత్తే అలా వస్తాయేమోనండి.
ఎవరైతే
మళ్ళీ లేకపోతే అన్ని కాకులు వచ్చినాయి. ఏమే వెంకన్న బాబుకి ఫోన్ చేశారా? వెంకన్న బాబుకి, అదే వెంకటేశ్వరరావు వెంకన్న బాబు ఏదో పేరు మర్చిపోయాలి. వైరింగ్ అబ్బాయి.
చేసాము కానీ ఎత్తల.
అన్నయ్య వచ్చాడు చూడు, అన్నయ్య అన్నయ్య తెలిసిపోతాయండి. బళ్ళు సౌండ్లు అన్నీ కనిపెట్టేస్తాడండి. మంచినీళ్ళు తాగుతావా? ఇవాళ గిన్నెతో మంచినీళ్ళు పెట్టడం మర్చిపోయా నానా. సౌండ్ తగ్గింది. మంచినీళ్ళు తాగుతావమ్మా? infy మంచినీళ్ళు తాగుతావా? పిల్లలకి గాల రంగు వేయాలండి. పిల్లలకి, మగపిల్లలకి, చిన్ని మగపిల్లలకి అందుకే గాల రంగు అయితే లేదు. మన స్టిక్కర్ ప్యాకెట్లు కూడా కనుకొచ్చానండి. చిన్న మగ పిల్లలకి స్టిక్కర్లు పెడితే నవ్వుతారని మానేసాను పెట్టకున్నా. అందరికీ జై శ్రీరామ్ అండి.